ప్రజాపాలన గ్రామ సభకు విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు మన MLA Dr. RAMMOHAN REDDY గారికి సమయం తీసుకొని మన గ్రామానికి రావడము చాలా సంతోషదాయకము. ఇకపోతే సమయము లేనందున ముఖ్యంగా విషయం ఇప్పుడు మన సర్పంచ్ గారు చెప్పినట్లు వెన్నచేడు గ్రామాన్ని మండలంగా చేయడమే కాకుండా గండీడ్, మహమ్మదాబాద్ రెండు మండలాలని వికారాబాద్ జిల్లాలో కలుపుకుంటూ చార్మినార్ జోన్లో కలుపుకోవాలని కోరుకుంటూ, ఇకపోతే ఈ కార్యక్రమము చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. మన ప్రభుత్వానికే కానీ, మన కార్యకర్తలకే కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రికే కానీ, మన ఎమ్మెల్యే గారికి కానీ మనమంతా కలిసి కట్టుగా ఈ 6 గ్యారెంటీలని మంచిగా అమలు చేయాలి. ఈ 6 గ్యారెంటీల్లో ముఖ్యమైనది ఇందిరమ్మ ఇండ్లు. ఈ గృహజ్యోతి, గృహలక్ష్మి ఇవన్నీ కామన్గా వస్తాయి, అందరికీ అటు ఇటు వస్తాయి. కానీ ఇండ్ల విషయంలో మనం చాలా జాగ్రత్త వహించాలి. అది
మన గ్రామ సర్పంచ్ పుల్లారెడ్డి గారు, అదేవిధంగా మన తహసీల్దార్ గారు నాగలక్ష్మి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో మన అనంత లక్ష్మారెడ్డి గారు మరియు మన చిన్నయ్య గారు, మాజీ పిఎస్సిఎస్ చైర్మన్ కొటాల చిన్నయ్య గారు, మా మాసయ్య గారు, పంచాయత్ కార్యదర్శి కలీం గారు, శరణప్ప గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం లోపల పలు గ్రామాల నుంచి, పైడాల నుంచి, చిన్నవారి నుంచి, అన్ని గ్రామాల నుంచి ఇక్కడ చాలామంది గ్రామ పెద్దలు జిన్నారం నుంచి, జానంపల్లి నుంచి, రెడ్డిపల్లి నుంచి, అన్ని గ్రామాల నుంచి ఇక్కడికి చాలా మంది, బర్సలకొండ నుంచి అందరు కూడా ఇక్కడ ఇచ్చేస్తున్నారు. అందరు కూడా చాలా సిస్టమేటిక్గా మన సర్పంచ్ గారు ABCDEF చిన్న ఉన్నప్పుడు చదువుకున్నాయని గుర్తుకొస్తున్నాయి. జే వరకు తీసుకొచ్చింది ఇక్కడ, కే వరకు ఉందా? చాలా సిస్టమేటిక్గా ఈరోజు మన అన్ని టేబుల్స్ కూడా ఆర్గనైజ్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద గ్రామమైనటువంటి మన వెన్నచేడ్ గ్రామం లోపల పేదలందరికీ నేను ఎన్నికలకు ముందు ఇక్కడనే మీటింగ్ పెట్టి హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతి గుర్తుకు ఓటేయండి, తప్పకుండా మీకు 6 పథకాలు ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చినాను. ఇచ్చిన మాట ప్రకారం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి సంతకమే 6 గ్యారంటీల పైన పెట్టడం జరిగింది. లాల్ బహదూర్ స్టేడియంలో 20-30 వేల మంది ముందు సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా 9 తారీఖు రోజు నేను ఎమ్మెల్యేగా శాసనసభలో ప్రమాణ స్వీకారం చేయగానే ఆర్టీసీ బస్సులో మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణం, మేమే బస్సు ఎక్కి మహిళలందరూ కూడా తీసుకొని అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర కూడా ప్రయాణం కూడా చేయడం జరిగింది ఆర్టీసీ బస్సులో అన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ విధంగా ఈ 2 పథకాలు, ఒకటేమో మహిళలకు ప్రయాణం, ఇంకోటేమో పేదవాళ్ళు చాలా మంది అనారోగ్య పాలైపోయి తీవ్రమైనటువంటి వ్యాధులు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. కరోనా కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, గుండెకు సంబంధించిన జబ్బులు కావచ్చు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఉన్న ఏదో 2 ఎకరాలు, 3 ఎకరాలు, 1 ఎకరాలు ఉంటే ఆ భూమినేమో అమ్మలేం. ఉన్న ఒక రూము 2 రూముల ఇల్లు ఉంటే అది కూడా అమ్మలేం. ఏం చేయాలనో కూడా తెలియక భగవంతునికే ప్రార్థన చేసే రోజులు ఉండే. అలాంటి సమయం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం 10 లక్షల రూపాయల వరకు పేదవాళ్ళందరూ కూడా ఆరోగ్యాన్ని నయం చేయాలన్న ఉద్దేశంతో శాస్త్ర చికిత్సలు చేసి వాళ్ళని స్వగ్రామాలకు పంపించే విధంగా, బస్ కిరాయిలు కూడా ఇచ్చి పంపించే విధంగా రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని రేవంత్ రెడ్డి గారు కేవలం 2 రోజులలోనే 48 అవర్స్లోనే శాంక్షన్ చేయడం జరిగింది. ఆ తదుపరి ఈ డిసెంబర్ మాసం చాలా పవిత్ర మాసం. మొన్ననే క్రిస్మస్ వేడుకలు కూడా మనం 25th రోజు జరుపుకున్నాం. అందరికీ బట్టలు ఇచ్చినాం, అందరికి భోజనాలు కూడా పెట్టినాం. ఆ రోజు పెట్టినాక ఇమీడియట్లీ మనకు 25 రోజు పండుగ అయిపోయింది. 28 తారీఖు నుంచే మనకు స్టార్ట్ అయిపోయింది. 28 తారీఖు నుంచి 6 తారీఖు వరకు ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకొని ఈ మిగతా గ్యారంటీస్ విషయం లోపల ముఖ్యంగా మహిళలు ఇక్కడ మహాలక్ష్మి లాంటి వాళ్ళు, ఈ మహిళలందరికీ కూడా గతంలో ఎక్కడ కూడా దేశంలో కోడళ్లకు పెన్షన్ లేకుండే, ఎవరికుంటుండే పెన్షన్లు అంటే వితంతువులకు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకు, వికలాంగులకు మాత్రమే పెన్షన్ ఉంటుండే. ఈ ముగ్గురికే పెన్షన్, కానీ కోడళ్ళకు ఎక్కడ కూడా పెన్షన్ లేదు. సోనియా గాంధీ గారు మొట్టమొదటిసారిగా కర్ణాటక రాష్ట్రం, మన బార్డర్, మన తాండూరు దాటంగానే కర్ణాటక రాష్ట్రం, అక్కడ మొట్టమొదటిసారిగా కోడళ్లకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఆ వెంటనే 6 నెలల లోపల తెలంగాణలో ఎన్నికలు వచ్చినాయి. రాగానే ఇక్కడ కూడా ఈ యొక్క పెన్షన్ 2500 ప్రతి మహిళా కోడలమ్మ కూడా ఇవ్వాలని చెప్పి మేము ఎన్నికలకు ముందు చెప్పిన మాట నిలబెట్టుకునే కార్యక్రమం లోపల ఈరోజు వెన్నచేడు గ్రామం లోపల మీ అందరి సమక్షం లోపల అప్లికేషన్లు తీసుకుంటున్నాం. ఈ ఎంత 931 అప్లికేషన్లు మన గ్రామం నుంచి వివిధ పథకాలకు, అది ఇండ్ల గురించి కావచ్చు, గ్యాస్ సిలిండర్ గురించి కావచ్చు, లేకపోతే రైతు భరోసా పథకం కావచ్చు, చేయూత పథకం కావచ్చు, గృహజ్యోతి పథకం కావచ్చు, ఈ విధంగా మనకు ఉన్నటువంటి పథకాలన్నిటికీ కూడా కలిపి 931 దరఖాస్తులు మన గ్రామం నుంచి వచ్చినాయంటే చాలా మందికి నయం మేలు జరిగే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుందన్న విషయాన్ని చాలా సంతోషంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మహాలక్ష్మి పథకంలో భాగంగా కోడళ్లకు 2500 ఇస్తూ, అదేవిధంగా అత్తలు మామలు గతంలో ఉన్నటువంటి 2000 రూపాయలు సరిపోతలేవు, వాళ్ళ వయసు మీద పడ్డది, మీద పడి ఒక్కోసారి ఇంట్లో ఒక్కరికి వస్తే ముసలోళ్ళకు, అత్తకు వస్తే మామకు వస్తలేదు, మామకు వస్తే అత్తకు వస్తలేదు, వాళ్ళకు కూడా 2000 నుంచి 4000 చేసే విధంగా నిర్ణయం చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క పెన్షన్సే కాకుండా గ్యాస్ సిలిండర్ కూడా ఇప్పుడు 1150 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉంది. కేవలం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే విధంగా నిర్ణయం చేయడం జరిగింది. అంటే ఇప్పుడు కోడలమ్మలకి ఇచ్చే 2500 మన వెన్నచేడ్ల గూట్ల ఒక 500 రూపాయలు కాగితం కింద పెడితే ఈ కోడలమ్మలు ఎప్పుడంటే ఇప్పుడు గ్యాస్ ఒకటి వస్తే ఒక 500 చేయిస్తామంటే గ్యాస్ సిలిండర్ ఇచ్చిపోవాలి.